నమస్తే, welcome to Mega nine Health Time. ఈరోజు హెల్త్ టైంలో dengue fever ఎలా వస్తుంది, dengue fever రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చినప్పుడు డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలి, అసలు dengue fever పిల్లల్లోనే ఎందుకు ఎక్కువగా వస్తుంది, పెద్దవాళ్ళలో కూడా వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అంతేకాకుండా dengue fever వచ్చినప్పుడు పసర్లు పోయించటం ఇలాంటివి నాటు వైద్యం చేయిస్తూ ఉంటారు, ఇది ఎంతవరకు సమంజసం, ఎలాంటి ఫ్రూట్స్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ మనకి అందుబాటులో ఉండే ఫుడ్ ఎలాంటిది తీసుకోవాలి, ఈ విషయాలన్నీ వివరించడానికి జనరల్ ఫిజిషియన్ నాతో పాటు జూమ్లో అందుబాటులో ఉన్నారు డాక్టర్ వసంత్ గారు. Hello sir, good afternoon.
Madam good afternoon madam, చెప్పండి.
Sir, dengue fever లక్షణాలు ఏ విధంగా ఉంటాయో చెప్పగలరా?
ముఖ్యంగా మనకు dengue fever అనేది ఒక దోమకాటు వల్ల అనేది మనకు అందరికీ తెలుసు. ఓకే, ఫస్ట్ మనకు దోమకాటు ఎక్కడైనా కుట్టినప్పుడు అది ఒక three four days five days కానీ బాడీలో ఉండిపోతుంది వైరస్. కొన్ని వందలు వైరస్ అనేది బాడీలో రావడం జరుగుతుంది. ఆ తర్వాత వైరస్ పెరిగినా కొద్దీ మనకు ఫీవర్ ఫస్ట్ రావడం, ఫీవర్, హై గ్రేడ్ ఫీవర్ అనేది ఉంటుంది. ఓకే, ఆ తర్వాత ఏంటంటే హెడేక్, జాయింట్ పెయిన్స్, కళ్ళలో మంటలు, ఇవన్నీ ఫస్ట్ సిమ్టమ్స్ మనకు కనిపిస్తుంటాయి. సెకండ్, దాంతోపాటు వీక్నెస్ అనేది మనకు లేట్ స్టేజ్లో వస్తుంది. సో హై గ్రేడ్ ఫీవర్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇది వైరల్ ఫీవర్ అని చెప్పేసి అనుకోవచ్చు. దాంతోపాటు వీక్నెస్, రెండు weakness, high grade fever, joint pains ఉంటే ఇది పక్కా వైరల్ ఫీవర్ అనేది చెప్పొచ్చు.
సార్, dengue fever వచ్చినప్పుడు లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఎలా గుర్తించాలి మనం dengue fever ఉంది అని, డాక్టర్ని ఏ టైంలో సంప్రదించాలంటారు?
ముఖ్యంగా హై గ్రేడ్ ఫీవర్ అయినా మెయిన్ కారణం హై గ్రేడ్, చాలా హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది. చిల్స్ ఉంటాయి, చలి పెట్టడం, చిల్స్ అండ్ రైగర్స్ అంటాము. చలి, అసలు ఎంత చలి అనేది ఆపుకోలేనంత చలి ఉంటుంది. దుప్పటి కప్పుకున్నా మనము ఇంకా చలి అనేది ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే హెడ్ ఏక్ ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంది, నాసియా ఉంటుంది, అంటే వాంతులు వచ్చినట్టు అనిపించడం, కడుపులో నొప్పి రావడం, ఇది ఇవన్నీ కూడా నియర్ బైగా మనకు ఈ వైరల్ ఇన్ఫెక్షన్ ఏదైతే డెంగ్యూలో మనకు కనిపిస్తుంది. మిగతా వైరల్ ఇన్ఫెక్షన్స్లో కూడా మనకు ఈ జాయింట్ పెయిన్స్, వీక్నెస్ ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. బట్ మెయిన్లీ దీంట్లో చూడాల్సింది ఏంటంటే హై గ్రేడ్ ఫీవర్, వామిటింగ్స్, కడుపులో నొప్పి అనేది మెయిన్ కారణం చెప్పచ్చు చెప్పచ్చు దీంట్లో.
dengue fever చాలా మటుకు పిల్లల్లోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అంటే స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో ఎక్కువగా డెంగ్యూ ఫీవర్ని మనం చూస్తూ ఉంటాం. కారణం ఏంటంటారు? అంటే బయట వాళ్ళు ఎక్కువగా ఉండటం వలన ఈ దోమకాటు ఎక్కువగా పిల్లలకి మాత్రమే కుడుతూ ఉంటుందంటారా? పెద్దవాళ్ళల్లో కూడా dengue fever అనేది మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారా? మీ అబ్జర్వేషన్లో ఎక్కువగా ఎవరికి ఈ dengue fever వస్తుందంటారు?
ముఖ్యంగా మనము దీంట్లో ఆ, చూసినట్టయితే పిల్లలు, పెద్దలు రెండు ఇద్దరిని చూసినట్టయితే పిల్లల్లో వస్తుంది, పెద్దల్లో కూడా వస్తుంది. పిల్లల్లో ఏంటంటే మనకు స్కూళ్ళల్లో ఆ, ఇప్పుడు డే టైంలోనే ఈ దోమ కుట్టడం డే టైం, నైట్ టైం అనేది చాలా తక్కువ ఉంటుంది. డే టైంలోనే ఎక్కువ కుడుతుంది. అంటే మన స్కూళ్ళలో కూడా ఎక్కడే కానీ మన ఓపెన్గా ఉంటాయి కాబట్టి అక్కడ కుట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. Then males ఎవరైతే ఉంటారో ఫుల్లీ డ్రెస్డ్ అప్ ఉంటారు కాబట్టి వాళ్ళకి చాలా తక్కువ ఉంటుంది. పిల్లలు చెడ్డి కానీ లేకుంటే ఫ్రాక్స్ వేసుకోవడం వల్ల ఉంటుంది కాబట్టి కొద్దిగా హై ఛాన్సెస్ లో పిల్లల్లో అని చెప్పొచ్చు. అందుకోసమనే పిల్లల్లో ఎక్కువ వస్తుంది. Then ఇప్పుడు మనం రెండు ఇంకొకటి చూసినట్టయితే దీంట్లో పెద్దల్లో కూడా కామన్ గా ఎక్కువనే వస్తుంటాయి కేసెస్, ఈక్వల్ గా వస్తుంటాయి అని చెప్పొచ్చు. బట్ సివియారిటీ అనేది మేల్స్ కన్నా ఫీమేల్స్ కి ఎక్కువ ఉంటాయి, బాయ్స్ కన్నా గర్ల్స్ కి ఎక్కువ ఉంటాయి. సో సివియారిటీ అనేది చాలా డెత్స్ కూడా మనం చాలా గర్ల్స్ లో లేకుంటే ఉమెన్స్ లో ఎక్కువ చూస్తాం.
dengue fever వచ్చినప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అయినా కూడా మనకి వ్యాక్సిన్ అనేది అందుబాటులో లేకపోవటం వలన, డెంగ్యూ ఫీవర్కి అసలు వ్యాక్సినే లేదు కాబట్టి ఈ ఫీవర్ని ఎక్కువగా కంట్రోల్ చేయలేము. ఓన్లీ ఒక డోలో ట్యాబ్లెట్ వేసుకొని ఇంట్లోనే పడుకునే వాళ్ళు చాలామందిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాం మనం. Is it right? అసలు అలా చేయొచ్చు అంటారా?
డెంగ్యూకి ట్రీట్మెంట్ లేదు అనేది కాదమ్మా, డెంగ్యూకి ట్రీట్మెంట్ ఉంది. బట్ థింగ్ is ఏంటంటే మనకు ఒక మూఢనమ్మకాలతో మనం వస్తుంటాం. ఏంటంటే ఒక డోలో సరిపోతుంది ఫీవర్కి అనేది అనుకుంటాం. డోలో అనేది ఓన్లీ ఫీవర్ అనే సిమ్టమ్ని తగ్గించనీకే అండి, ఫీవర్ని తగ్గించడానికి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా డోలో అనేది సిక్స్ టు సెవెన్ డేస్ వరకు వేసుకోవడం జరుగుతుంది. అంటే ఫీవర్ అన్ని రోజులు ఉంటుంది, తర్వాత వైరస్ అనేది పోయినప్పుడు then Dolo అవసరం ఉండదు. సో చాలా మంది ఏంటంటే ఇంట్లోనే కూర్చొని డోలో ట్యాబ్లెట్ వేసుకొని ఇవన్నీ చేస్తుంటారు. ఈ క్రమంలో ప్లేట్లెట్స్ అనేది ఎంత హై గ్రేడ్ ఫీవర్ ఉంటే అంత వైరస్ ఉందని అర్థం. ఆ వైరస్ ఉన్నంత వరకు ప్లేట్లెట్స్ పడుతూనే ఉంటాయి. సో వీళ్ళు ఎండ్ ఆఫ్ the day ఒక మూడు నాలుగు రోజుల తర్వాత వీక్ అయినప్పుడు ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది. అలా కాకుండా ఎర్లీగా very first high grade fever ఉంది, బాడీ పెయిన్స్ ఉన్నాయి, జాయింట్ పెయిన్స్ ఉన్నాయి ఉన్నప్పుడు డెఫినెట్లీ వీళ్ళు చికెన్ గునియానా లేకుంటే dengue or any other viral infection దానికోసం టెస్ట్ చేయించుకొని దానికి
సేమా సార్? డెంగ్యూకి అండ్ చికెన్ గున్యాకి రెండిటికి మనకి సేమ్ సిమ్టమ్స్ కనిపిస్తాయా మనకి పేషెంట్లో?
డెంగ్యూలో ఎలా ఉంటుందంటే జాయింట్ పెయిన్స్ ఉంటాయి కానీ నడవగలుగుతారు. అంటే he can able to go to the washroom అనేది వెళ్ళడము, లేకుంటే బయటకు తిరిగి రావడం, బయటకు వెళ్ళడం అనేది జరుగుతుంది. బట్ చికెన్ గునియాలో ఒక్కసారి జాయింట్ పెయిన్స్ వచ్చిందంటే అసలు బెడ్ పై నుంచి కూడా లేవనీకి రాదు. So it is chikungunya అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు. అందుకే అన్న డిఫరెన్షియేషన్ డెంగ్యూలో మనం నడవచ్చు, కానీ చికెన్ గునియాలో నడవలేము. That is the problem.
dengue fever వచ్చినప్పుడు చాలామంది చాలా వీక్ అయిపోతారు. Because of మీరు అన్నట్టుగా ప్లేట్లెట్స్ పడిపోతూ ఉంటాయి, దానికి సంబంధించి చాలా వీక్ అయిపోతూ ఉంటారని. వామిటింగ్స్ వచ్చినప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలంటారు? ఇంట్లోనే ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళే క్రమంలో వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఇంట్లో వాళ్ళని ఎలా చూసుకోవాలంటారు పేషెంట్ని?
ఇప్పుడు యాక్చువల్లీ the main cause ఈ వీక్నెస్కి కారణం ఏంటంటే ఫుడ్ తీసుకోకపోవడం వన్ థింగ్. ఎందుకంటే వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, ఫీవర్ హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది కాబట్టి పేషెంట్ తినడు, ఏది కూడా తాగరు. సో ఇంకా వీక్ అయిపోవడం జరుగుతుంది. సో ఈ ఫుడ్ అనేది ఏదైతే ఉందో వామిటింగ్ సెన్సేషన్ మీరు ఆండెన్సెట్రాన్ అంటాం, లేకుంటే డాంపెరిడోన్ ట్యాబ్లెట్ అంటాము. ఇవి ఇచ్చినా కానీ కూడా వామిటింగ్స్ అనేది పర్సిస్ట్గా కొంతమందిలో అలా కంటిన్యూ అవుతుంటాయి, బట్ తగ్గదు. దీనికి ఏంటంటే ముఖ్య కారణం ఏంటంటే లివర్లో ఉండే ఎంజైమ్స్, లివర్లో ఉండే మిగతా అన్ని కూడా డ్యామేజ్ అవ్వడం వల్ల ఆ, ఏదైతే గాల్ బ్లాడర్ ఉంటుంది ఇన్ఫ్లమేషన్ అవుతుంది, లివర్ ఇన్ఫ్లమేషన్ అవుతుంది. అందుకోసమని వీళ్ళు వామిటింగ్స్ కంటిన్యూస్గా పర్సిస్టెంట్ వామిటింగ్స్ ఉన్నట్టయితే, లేకుంటే నాసియా అట్లాంటివి ఉన్నటువంటిది, అట్లాంటి వాళ్ళలో ఫుడ్ తీసుకోవడం తగ్గిపోతుంది. ఫుడ్ ఎప్పుడైతే తీసుకోవడం తగ్గిపోతుందో సో they deteriorate in ఫాస్ట్గా వాళ్ళలో ప్లేట్లెట్స్ పడిపోవడం, లేకుంటే ప్రోటీన్ శాతం మొత్తం కూడా తగ్గిపోవడం, సీరియస్ అవ్వడం, ఐసీయూలో అంతవరకు వెళ్ళడం, లేకుంటే ఈవెన్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ లెవెల్ వరకు కూడా వెళ్ళే ఛాన్సెస్, హై ఛాన్సెస్ ఉంటాయి. అందుకే అంటాను దీంట్లో మగవాళ్ళలో కొద్దిగా మొండితనం, కొద్దిగా వాళ్ళు ఏదో ఒకటి తినేసో ఏదో ఒకటి చేస్తుంటారు. కానీ లేడీస్లో ఏంటంటే అయ్యో జ్వరం వచ్చిందని చెప్పేసి వాళ్ళు చాలా మటుకి ఒక fifty to sixty percent people ఎప్పుడే వాళ్ళు చాలా మటుకి తినకుండా ఆగిపోతుంటారు. సో వాళ్ళలో ఇటువంటి సమస్య చాలా ఎక్కువ ఉంటుంది. అయినా కానీ వామిటింగ్స్ అవుతున్నాయి, కొంచెం లైట్ లైట్గా కొద్ది కొద్దిగా తినడం అనేది కంపల్సరీ ఉండాలి.
ఒక విషయం ఏమిటంటే చాలామంది పపాయా ఎక్కువ తీసుకోవాలి, కివీ ఫ్రూట్ ఎక్కువ తీసుకోవాలి, ఇలాంటి ఫుడ్ తీసుకోవటం వల్లనే ప్లేట్లెట్స్ మళ్ళీ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది అని చాలామంది నమ్ముతారు. అలాంటి ఫుడ్నే ఇవ్వటానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. Is it true? అసలు అది నిజమే అంటారా? పపాయాలో, కివీలో ఇలాంటి వాటిలో ప్లేట్లెట్స్ పెరిగే అవకాశం ఎక్కువ ఉందంటారా?
పపాయ ఫ్రూట్, పప్ప కివీ ఫ్రూట్, ఇంకొకటి ఏంటంటే మా మనకు పపాయ లీఫ్ జ్యూస్ అని కూడా ఇస్తారు, లేకుంటే క్యారిపిల్ అనే ట్యాబ్లెట్ ఇస్తారు. ఇవన్నీ కూడా ఎక్స్ట్రాక్ట్, అంటే ఎక్స్ట్రాక్ట్ అంటే ఫ్రూట్లో ఉండేటి అవన్నీ తినడం. మీ మీరు ఒక్కసారి మీకు చేదు వస్తువు మన ఇదేంటి మన వేపాకు ఎలా అయితే చేదు ఉంటుందో అలాంటి చేదు వస్తువులు మనం మింగినప్పుడు వామిటింగ్స్ అయిపోతుంటాయి. ఇంకా వామిటింగ్స్ ఇప్పుడు మీరు ఒక రెండు ముద్దలు అన్నం తినిపించారు, దాంట్లో ఒక ప్రోటీన్స్ లేకుంటే అన్ని కలిపి ఆ వామిటింగ్ ద్వారా వెళ్ళిపోతుంది. సో అలాంటి వాళ్ళు డిటోరియేట్ అవ్వడం జరుగుతుంది. ఈ పప్పాయ లీఫ్ జ్యూస్ ఇవన్నీ కూడా ఎక్కడ కూడా సైంటిఫిక్గా ఇది ప్లేట్లెట్స్ పెంచుతుంది అని చెప్పడం ఎక్కడ జరగలేదు. అలా ఉన్నట్టయితే ఇప్పుడు మనము ఈ రాష్ట్రంలో మనం నాలుగు డెత్స్ వరకు చూస్తున్నాం. అలాంటి దేశ దేశంలో చాలా ఉంటుంది. అలాంటి ఇంకా ప్లేట్లెట్స్ ఇంకా పడిపోతున్నాయి. అలాంటివి ఇచ్చినప్పుడు ప్లేట్లెట్స్ పెరిగేదైతే మనం అవే ఇచ్చేవాళ్ళం కదా, మరి స్టిల్ ఎందుకు ప్లేట్లెట్స్ పడుతున్నాయి అనేది ఒక్కసారి అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సైంటిఫిక్గా చెప్పాలంటే ప్రోటియోలైటిక్ ఎంజైమ్ అంటే అది పప్పాయ లీఫ్ జ్యూస్లో పప్పాయ ఫ్రూట్లో ఉండేది ప్రోటియోలైసిస్ అంటే ప్రోటీన్ని డిజాల్వ్ చేసేది. కానీ దీంట్లో ఎటు ఎక్కడ కూడా పనిచేయడం జరగదు. ఇంకొకటి కీవీ అనేది చాలా పుల్లగా ఉంటుంది. ఆ టైంలో తిన్న తర్వాత వామిటింగ్స్ సెన్సేషన్ కాస్త ఇంకా వామిటింగ్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. వామిటింగ్స్ ద్వారా ఇక తిన్నది కూడా మనకు బయటకు పోతుంది.
ఓకే ఓకే సో చాలా మటుకు ఆ హాస్పిటల్ జాయిన్ అయ్యి డాక్టర్ కేర్లో ఉండటం చాలా మంచిది అని చాలామంది నమ్ముతారు. అంటే అక్కడ ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకుంటారని, వాటర్ పర్సంటేజ్ వాళ్ళు ఎగ్జాక్ట్గా టైంకి ఇస్తారు అని, ఇవన్నీ ఉంటాయి. అలా కాకుండా ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు చాలామంది. డాక్టర్ వరకు వెళ్ళడం ఎందుకు, ఏ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి జస్ట్ ఇంట్లోనే మెడిసిన్ తీసుకోవచ్చు అని అనుకుంటూ ఉంటారు. ఏది బెటర్ అంటారు? డాక్టర్ కేర్లో హాస్పిటల్లో ఉండడం బెటరా, ఇంట్లోనే కేర్ తీసుకోవడం బెటర్ అంటారా? మీరేం చెప్తారు?
ఇప్పుడు డెంగ్యూలో వైద్యం లేదు అని చాలామంది అంటారు కదమ్మా. ఇప్పుడు కోవిడ్లో కూడా వైద్యం లేదు. చాలామంది ఏంటంటే ఇంట్లో కూర్చొని టైం టు టైం ఫుడ్ తీసుకొని టైం టు టైం ఉన్నట్టయితే అన్ని వాటర్ కానీ ఓఆర్ఎస్ కానీ కోకోనట్ వాటర్ కానీ ఇది తీసుకున్నట్టయితే ఎటువంటి సమస్య రాదు. హై రిచ్ ప్రోటీన్ డైట్ ఏదైతే మనం తినమో, ముఖ్యంగా ఏంటంటే ఫ్రూట్స్ తినండి ఫ్రూట్స్ తినండి అంటారు. కానీ ఫ్రూట్స్లో ఏముంటాయి? మినరల్స్ ఉంటాయి తప్ప ఇంకేముండవు, వైటమిన్స్. అవన్నీ కూడా మనం సప్లిమెంట్ చేస్తూ high rich protein like egg అని లేకుంటే ఫిష్ కానీ ఈజీలీ డైజెస్టబుల్ తిన్నట్టయితే ప్రోటీన్ ప్రోటీన్ పోతుంది కాబట్టి ప్రోటీన్ ఇవ్వడం ముఖ్యం.
ఫీవర్ ఉన్నప్పుడు
అందుకోసమే నేను ప్రతి వీడియోలో నేను ప్రతి దాంట్లో కూడా నేను చెప్తాను, ప్రతి మీడియాలో కూడా నేను అదే వేడుకుంటాను, ప్రోటీన్ పోతుంది, ప్రోటీన్ ఇవ్వండి. So there is a recovery, fast recovery ఉంటుంది. అదే మీరు హాస్పిటల్లో వెళ్ళినట్టయితే ఓన్లీ ఐవీ ఫ్లూయిడ్స్లో ఉంటారు. ఫుడ్ అంటారా మీరు ఏదో పప్పు అన్నమో లేకుంటే అది పెడతారు, అది సరిపోదు, ఇంకా డిటోరియేట్ అవుతుంది. అక్కడ కూడా ప్లేట్లెట్స్ పడుతూనే ఉంటాయి. సేఫ్ అనేది ఎప్పుడంటే ఎప్పుడైతే మన ప్లేట్లెట్స్ చాలా తగ్గిపోయినాయి, బ్లీడింగ్ స్టేజ్ ఉంటుందో అలాంటి సమయంలో డెఫినెట్లీ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి. బిఫోర్ that మా హాయిగా ప్రశాంతంగా ఇంట్లో హై రిచ్ ప్రోటీన్ డైట్ తినండి, ఎటువంటి సమస్య లేదు.
సార్, ఒక విషయం చెప్పండి. ఈ dengue fever వచ్చినప్పుడు చాలామంది ఏమంటారు అంటే, మాకు వంశపారంపర్యంగా గతంలో ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ మా ఫాదర్కి వచ్చింది, టూ ఇయర్స్ బ్యాక్ మా సిస్టర్కి వచ్చింది, సో ఇప్పుడు మా బాబుకు కూడా వచ్చింది, సో ఇది మా ఫ్యామిలీలో రన్ అవుతుంది dengue fever అని ఈ మధ్య కాలంలో ఈ వర్డ్ ఎక్కువగా వినపడుతుంది. అసలు వంశపారంపర్యంగా జ్వరాలు వస్తాయా? అందులోనూ ఈ మస్కిటో బైట్స్ వల్ల వచ్చే జ్వరాలు వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉందా? మీరు ఏం చెప్తారు వాళ్ళకి? ఎలాంటి సజెషన్స్ ఇస్తారు అలా మాట్లాడే వాళ్ళకి?
పారంపర్యంగా ఉండదు. వాళ్ళ ఇంట్లో ఏమన్నా అలాంటి కుండ కానీ ఎక్కడైనా దాగి ఉంటే, ఎక్కడైనా పక్కన పెట్టి ఉంటే ఆ వాటర్ ఉండి దాంట్లో ఆ దోమలు అలా పెరుగుతున్నప్పుడు వాళ్ళ ఇంట్లో రావచ్చు. వాళ్ళ ఇంట్లోనే రొటీన్గా దోమలు పెరుగుతా పెరుగు పెరుగుదల అవన్నీ ఉండడం వల్ల రావచ్చు. But it will not continue for for long time. But ఒకటి ఒకటి మాత్రం ఉంది దీంట్లో, ఒక వంశంలో ఒకరికి డెంగ్యూతో చనిపోతున్నారు అంటే అంటే బ్లడ్ రిలేషన్లో అలాంటి వాళ్ళకి సమస్యలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
సో dengue fever ఉన్నప్పుడు, dengue fever వచ్చినప్పుడు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఒక విషయం భయపడుతూ ఉంటారు. ఏమిటి అంటే ఈ వీక్నెస్ అనేది కంటిన్యూ అవుతుంది, ఇంకా వేరే ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది అని చాలామంది ఇంట్లో పేరెంట్స్, ముఖ్యంగా పిల్లలకి ఇలాంటి జ్వరాలు వచ్చినప్పుడు పేరెంట్స్ చాలా నర్వస్ ఫీల్ అవుతారు, చాలా భయపడుతూ ఉంటారు. Is it true? వేరే ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటారా పిల్లలకి?
ఎందుకంటే వన్స్ హై గ్రేడ్ ఫీవర్ అనేది for four to five days ఉన్నప్పుడు మొత్తం కూడా ప్లేట్లెట్స్ కానీ లేకుంటే లింఫోసైట్ కౌంట్ కానీ న్యూట్రోఫిల్ కౌంట్ పెరగడం, లింఫోసైట్ కౌంట్ అనేది పూర్తిగా తగ్గడం, అది ఎందుకంటే ఫైట్ చేస్తుంటుంది ఎక్కడ వైరస్తో, పూర్తిగా తగ్గిపోతుంది. ఒకటి ఫైవ్ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ ఉంటుంది. అలాంటి సమయంలో ఇంట్లో ఎవరికి ఇన్ఫెక్షన్ లేదు, సపోజ్ ఎవరికి లేనప్పుడు అలాంటి వాళ్ళకి ఎటువంటి ఇన్ఫెక్షన్ బయట నుంచి రాదు. సపోజ్ ఎవరికన్నా ఇంట్లో దగ్గు, జ్వరం కానీ మిగతా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్నట్టయితే అలాంటివి రావచ్చు. So we had to take care అన్నట్టు ఆ పేషెంట్ని కూడా ఐసోలేషన్లో ఉంచి దోమలు కూడా లోపలికి వెళ్ళకుండా ఉన్నప్పుడు, లేకుంటే బ్యాక్టీరియా అనేది రీచ్ కానప్పుడు అటువంటి సమస్య రాదు. ఇన్ కేస్ అలాంటిది వచ్చినప్పుడు definitely they have to take for the treatment for the bacterial infection.
Mosquito bite అనేది ఫుల్లీ హెల్దీగా ఉండి, రోగనిరోధక శక్తి బాగా ఉండి, హండ్రెడ్ పర్సెంట్ హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా ఈ బైట్ వల్ల సివియారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఫీవర్ వస్తుంది, కొన్నాళ్ళకి ఒక వన్ ఆర్ టూ డేస్కి తగ్గిపోవడం అనేది చూస్తూ ఉంటాం. కొంతమందికి కంటిన్యూగా వన్ వీక్ వరకు ఆ ఫీవర్ సిమ్టమ్స్ కానీ, ఆ బాడీ పెయిన్స్ కానీ, ఆ వీక్నెస్ కానీ అలాగే కంటిన్యూ అవుతుంది. దేనివల్ల అంటారు? వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ అనేది అంతగా లేకపోవడం వల్ల ఇలాంటివి మనం గమనిస్తూ ఉంటామా? మీరేం చెప్తారు?
ముఖ్యంగా మనకు ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే how healthy is a patient. Healthy patient ఎప్పుడు కూడా ఎటువంటి సమస్య రాదు.
బట్ ఎవరైతే వీక్ ఉంటారో, ఇప్పుడు ఒక హెల్తీ పేషెంట్లో మనం హండ్రెడ్ పర్సెంట్ ప్రోటీన్ అన్నట్టు చూసుకుంటే, ఒక అన్హెల్తీ పేషెంట్లో లైక్ ఫీమేల్స్ అని చెప్పొచ్చు, మోస్ట్ ఆఫ్ the females పాపం వాళ్ళకు ఎవ్రీ మంత్
తర్వాత కూడా ఫీవర్ రాదంటారా? ఈవెన్ మస్కిటో బైట్ అయిన తర్వాత కూడా ఫీవర్ రాదంటారా హండ్రెడ్ పర్సెంట్ హెల్దీగా ఉండే వాళ్ళకి?
ఏంటమ్మా? చెప్తాను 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 వస్తుంది, పక్కా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, రావడం మాత్రం ఉంటుంది. బట్ సివియారిటీ అనేది డిఫరెన్స్ అవుతుంది. మేల్ పేషెంట్లో they had the muscles, they had the protein, they eat in spite దోమ కుట్టినా లేకుంటే వాళ్ళకి ఎటువంటిది ఉన్నా అని కూడా బయటకు వెళ్ళాలి, పని చేయాలి అనే ఉద్దేశం ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం వాళ్ళలో కొంచెం ప్రాబ్లం తక్కువ ఉంటుంది. బట్ ఫీమేల్స్కి వచ్చేసరికి they will have the body mass, ఏదైతే మజిల్ మాస్ ఉంటుందో లేకుంటే ప్రోటీన్ మాస్ ఉంటుందో they will have lesser because for the of their periodical month monthly వాళ్ళకు ఉంటుంది కాబట్టి they will have the little protein అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఫీమేల్స్లో డెత్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, గర్ల్స్లో కూడా ఎక్కువ సివియారిటీ అనేది చూపిస్తుంది. వేరాస్ మేల్స్లో హై ప్రోటీన్ ఉండడం వల్ల వాళ్ళకు ప్లేట్లెట్స్ పడిపోవడం లేకుంటే వీక్నెస్ రావడం, ఆ ప్రోటీన్ కంటెంట్ ఎప్పుడైతే మంచిగా ఉంటుందో వాళ్ళకి ఎటువంటి సమస్య ఉండదు. ఎప్పుడైతే ప్రోటీన్ వైరస్ బాగా విజృంభించి కోట్ల కోట్ల వైరస్ అమ్మ, virus is nothing but the lipoprotein. Lipoprotein అనేది మన బాడీలో వైరస్ వంద పోయి కొన్ని వెయ్యి లక్షల కోట్ల వైరస్ తయారవుతుంది. మీకు తెలుసు, స్కిన్ పై నుంచి కొంచెం బ్లడ్ తీసుకుంటేనే ఆ వైరస్ అనేది ఆ దోమలకు వెళ్తుంది. That is ఎంత వైరస్ అనేది మన బాడీలో ఉండొచ్చు మీరు ఒక్కసారి ఆలోచించండి. త్రీ టు టెన్ డేస్ వరకు పాజిటివ్గా ఒక మనిషి ఉంటాడు. సో ఇన్ని రోజులు వైరస్ అనేది బాడీలో ఉన్నప్పుడు ఆ ప్రోటీన్ ఎగ్జాస్ట్ అయినప్పుడు వీక్నెస్ అనేది రావడం, ఆ తర్వాత లివర్ డ్యామేజ్ అవ్వడం, ఆ తర్వాత బ్రెయిన్లో డ్యామేజ్ అవ్వడం, ఆ తర్వాత బ్లడ్ వెసల్స్లో క్లాట్స్ రావడం, ఆ తర్వాత మొత్తం కూడా వచ్చిన తర్వాత ప్లేట్లెట్స్ పడిపోవడం, ప్లాస్మా లీక్ అంటే లివర్ ఫంక్షన్ తక్కువైనప్పుడు ఆ ప్లాస్మా అనేది అందులో ఆల్బుమిన్ అండ్ గ్లోబులిన్ అనేది తగ్గినప్పుడు బయటకు రావడం జరుగుతుంది. సో బ్లడ్ అనేది బయటకు రావడం జరిగినప్పుడు సివియారిటీ పెరుగుతుంది. సో ముఖ్యంగా చాలా సివియర్గా ఫాస్ట్గా ప్రాబ్లమ్స్ వచ్చేది ఫీమేల్స్లో. అదే మేల్స్లో చూసుకున్నట్టయితే కొంచెం టైం ఇస్తుంది. ఇక్కడ సెవెన్ డేస్ మేల్స్లో ఉంటే ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ఫీమేల్లో ఉంటుంది. అందుకోసం deaths are more in the female.
So come to the platelets. So platelets అనేవి ఎప్పుడు ఏ స్థాయిలో ఉన్నప్పుడు ఒక పేషెంట్కి వేరే వాళ్ళ దగ్గర నుంచి ప్లేట్లెట్స్ ఎక్కించడం కానీ తీసుకోవడం కానీ జరుగుతుంది? ఎవరిలో తీసుకోవాలంటారు ఈ ప్లేట్లెట్స్ని? ఎవరి ద్వారా తీసుకోవాలంటారు?
ప్లేట్లెట్స్ అనేది మనకు ఎప్పటి వరకు అంటే మీకు మనకు టెన్ థౌసండ్ ఉన్న బ్లీడింగ్ లే ప్రాబ్లం లేనప్పుడు బ్లడ్ ప్లేట్లెట్స్ ఎక్కించిన అవసరం లేదు. ట్వంటీ థౌజండ్ వరకు చూస్తారు అందరు కూడా. ట్వంటీ థౌజండ్ చూసి ఎనీ ప్రాబ్లం, పేషెంట్ బాగున్నాడు అంటే అవసరమే లేదు. In case any bleeding tendency ఉంది, లేకుంటే పెరిఫెరల్ అంతా కామ్ అయిపోయింది, పెరిఫెరల్ అంతా కూల్ అయిపోయింది, లేకుంటే there is a bleeding tendency, లేకుంటే మెలినా అంటాము, మోషన్స్లో బ్లడ్ రావడము, లేకుంటే బ్లాక్ కలర్ స్టూల్స్ రావడం, ఇలాంటి సమస్య వచ్చినప్పుడు డెఫినెట్లీ వాళ్ళకి ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూజన్ ఇవ్వడం జరుగుతుంది. అప్పటి వరకు ఇవ్వద్దు కూడా. అది కూడా సింగిల్ డోనార్ ప్లేట్లెట్స్ అనేది ముఖ్యంగా మనం తీసుకుంటాం. దాంతోపాటు చాలా మంది చేసే తప్పు ఏంటంటే ప్లాస్మా అనేది కూడా ఈ ప్లేట్లెట్స్ ట్రాన్స్ఫ్యూజన్తో పాటు ఇచ్చినట్టయితే ఎటువంటి సమస్య రాదు.
సో ప్లేట్లెట్స్ అనేవి ఫ్యామిలీ మెంబర్స్లో వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటారా లేదా బయట వాళ్ళ నుంచే తీసుకోవాలా? ఎందుకు ఫ్యామిలీ మెంబర్స్ నుంచి అవాయిడ్ చేస్తూ ఉంటారు చాలామంది డాక్టర్స్? ఫ్యామిలీ మెంబర్స్లో సేమ్ బెడ్ కల్చర్ ఉన్న వాళ్ళు కూడా అవసరం లేదు అని వేరే దగ్గర నుంచి తీసుకుంటూ ఉంటారు. కారణం ఏంటంటారు?
That is a process ఉంటుందమ్మా. ప్రతి దానికి కూడా బ్లడ్ కాంపోనెంట్స్ ఏదైతే ఉందో, బ్లడ్ అనేది మనకు హోల్ బ్లడ్ కానీ, ప్యాక్డ్ సెల్స్ కానీ, లేకుంటే ప్లేట్లెట్స్ ఏదైతే ఎస్బీ అంటాం, ఇవన్నీ కూడా ప్రాసెసింగ్ ఉంటుంది. హెచ్ఐవి, హెపటైటిస్ బి మిగతా అవన్నీ టెస్ట్ చేసి అన్నీ చూసిన తర్వాత వాళ్ళు స్టోర్ చేసి పెడతారు. ఆ స్టోర్ చేసిన బ్లడ్ని మనం తీసుకొని మనం ఎక్కిస్తాం. So that is the processing అంత టైం లేట్ అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు సడన్గా ఒక పేషెంట్ వచ్చేస్తాడు. So so and so A negative అనుకోండి, ఓ నెగిటివ్ అనుకోండి, ఇమీడియట్గా బ్లడ్ అంటే ఫ్యామిలీ వాళ్ళది టెస్టింగ్, ప్రాసెసింగ్ అవన్నీ చేయడానికి టైం పడుతుంది. So they will choose other blood. అంతేగాని డైరెక్ట్గా ఇవ్వడం అనేది సాధ్యం కాదు ఆ టైంలో.
ప్లేట్లెట్స్ పడిపోయాయి ఆల్మోస్ట్, వీళ్ళకి ప్లేట్లెట్స్ అవసరం అన్నప్పుడు చాలామంది హాస్పిటల్స్లో ఈవెన్ ఈ ప్రాబ్లం ఏదైతే ఉందో నేను కూడా కళ్ళారా చూసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఒక one lakh one twenty one fifty ఉన్నప్పుడే డాక్టర్స్ ఎందుకు అలర్ట్ చేస్తారు పేషెంట్ని, మీకు ప్లేట్లెట్స్ అవసరం ఉండే అవకాశం ఉంది, మీరు అలర్ట్ అవ్వండి, మీరు తీసుకొచ్చుకోండి, చెప్పండి అని ఇలా ఎందుకు చెప్తారు? ఇప్పుడు మీరన్నట్టుగా ట్వంటీ థౌజండ్ వరకు ప్లేట్లెట్స్ అవసరం లేదు అన్నప్పుడు అంత బిఫోర్ ఎందుకు అలర్ట్ చేయాలి?
ఎప్పుడే కానీ దీంట్లో ఎలా ఉంటుందంటే నో వన్ can predict అమ్మా. ప్లేట్లెట్స్ ఎన్ని రోజుల్లో పడతాయి, ఎంత టైంలో పడతాయి అనేది no one can predict. Basically ఈ ప్లేట్లెట్స్ అనేది ఒక నాలుగు లక్షల పదివేలు ఉన్నది డాక్టర్ దగ్గరికి వచ్చేసరికి లక్ష పదివేలు, లక్ష ఇరవై వేలు అవుతుంది. లక్ష ఇరవై వేల నుంచి యాభై వేలు పోయినప్పుడు then they had to arrange for the blood vessel, blood అనేది, కాంపోనెంట్స్ అనేది, ప్లేట్లెట్స్ అనేది అరేంజ్ చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. సో ఇంకా పడుతుండొచ్చు. ప్రతి డాక్టర్ మీరు ఎక్కడైనా చూడండి, మీరు ప్రతి కార్పొరేట్ కానీ ప్రతి డాక్టర్ కానీ ఇంకా ప్లేట్లెట్స్ పడుతుంటే డిటోరియేట్ అయినప్పుడు అప్పుడు ఇమీడియట్గా ప్లేట్లెట్స్ దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. So they will try to preserve, ముందే అవేర్ వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది.
So come to test. ఈ టెస్ట్లు అనేవి రెగ్యులర్గా ఈ dengue fever వచ్చిన తర్వాత కూడా చాలామందికి టెస్ట్లు చేయటం అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటాం మనం. ఎందుకంటారు ఇన్నిసార్లు టెస్టులు చేయడం? ఒక్కొక్కసారి అయితే రోజు టెస్ట్ చేయటం, రోజు బ్లడ్ టెస్ట్ చేయటం చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటారు? దానివల్ల ఏమిటి యూజ్ ఏమిటి పేషెంట్కి?
ముఖ్యంగా బ్లడ్ టెస్ట్ అనేది ఫస్ట్ ఎన్ఎస్ వన్ పాజిటివ్ ఒకటి చేస్తారు first five to seven days, six days. Okay, first స్టార్టింగ్లోనే NS one వస్తుంది. ఆ తర్వాత ఫైవ్ డేస్ ఫీవర్ అయిపోయిన తర్వాత ఫీవర్ మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నీరసంగా ఉన్నప్పుడు ఐజిఎం ఒకటి సరిపోతుంది, ఎన్ఎస్ వన్ నెగిటివ్ అయిపోతుంది, ఐజిఎం పాజిటివ్ వస్తుంది. ఆ తర్వాత ఐజీజీ అనేది పాజిటివ్ అనేది ఫర్ లాంగ్ టైం ఉంటుంది, అంటే three months or two months. But most of the time N S one ఒకటి ఒక టెస్ట్, అది డెంగ్యూ టెస్ట్ ఒక దగ్గర పాజిటివ్ ఉన్నట్టయితే అది సరిపోతుంది. Next comes the C B P, complete blood picture అనేది మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే ప్లేట్లెట్స్ అనేది ముఖ్యం ఇక్కడ. అది ఫస్ట్ డే కానీ సెకండ్ అలా కానీ చూస్తూ ఉన్నప్పుడు ఎలా రియాక్ట్ అవుతున్నాడు పేషెంట్, పేషెంట్ అనేది రేపు మంచి రికవర్ అవుతుందా లేదా అనేది ముఖ్యంగా మనకు తెలుస్తుంది. Apart from that liver function test also important దీంట్లో. సో ఈ మూడు టెస్ట్ అనేది చాలా ముఖ్యం, మిగతాయి అంత అవసరం లేదు.
So much Vasanth sir, valuable information ఇచ్చారు జూమ్లో. Thank you so much. ఇది ఇవాల్టి హెల్త్ టైం. రేపటి హెల్త్ టైంలో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు సెలవు, నమస్తే.